NAIK 9 NEWS కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ పోరుబాట మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, నంద్యాల కౌన్సిలర్లు, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రజల వద్దకు వెళ్లి విద్యుత్ ఛార్జీలను పెంచమని మోసపు వాగ్దానాలను గుప్పించారని విమర్శించారు. అయితే ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న 6 నెలల కాలంలో రెండుసార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి రాష్ట్ర ప్రజలపై దాదాపుగా 15,485 కోట్ల అదనపు భారాన్ని మోపడం దారుణమన్నారు. ఈ నేపథ్యంలో విద్యుత్ ఛార్జీల బాదుడుపై పోరాటానికి సిద్ధమయ్యామన్నారు. విద్యుత్ ఛార్జీలను పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నారని తెలిపారు. ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు అనేక సభల్లో జగన్మోహన్ రెడ్డి బాదుడే బాదుడని వెటకారంగా మాట్లాడటాన్ని ప్రజలు గమనించారని, అయితే నేడు చంద్రబాబు పెంచిన విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడు కాదా అని సూటిగా ప్రశ్నిస్తున్నామని ఎద్దేవా చేశారు. కరెంటు ఛార్జీలు పెంచనే పెంచం, సంపద సృష్టిస్తాం, ఆ డబ్బుతో కరెంటు బిల్లులు భారాన్ని తగ్గిస్తామని చెప్పిన మాటలు ఎక్కడికి పోయాయో చెప్పాలన్నారు. సంపద సృష్టిస్తామన్న టీడీపీ నాయకులంతా సంపద సృష్టించుకుంటున్నారని, రాష్ట్ర ప్రజలకు సంపద సృష్టిస్తారని ప్రజలు నమ్మి ఓట్లు వేసి మోసపోయారని, అలాగే సూపర్ 6 పథకాలలో భాగంగా నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000 అంటూ చెప్పిన పథకాలు ఎక్కడికి పోయాయని ప్రశ్నించారు. స్మార్ట్ మీటర్లు బిగిస్తే నాడు చంద్రబాబు నాయుడు వాటిని పగలగొట్టండి అని పిలుపునిచ్చారని, నేడేమో స్మార్ట్ మీటర్లను బిగించుకోండని చెప్పడం ఎంతో విడ్డూరంగా ఉందన్నారు. 200 యూనిట్లు ఉచితంగా పేదలకు ఇస్తామని చెప్పి విద్యుత్ బిల్లులను వసూలు చేస్తున్నారని గుర్తుకు చేశారు. ప్రజలకు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను, వాగ్దానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. సంపద సృష్టిస్తున్న సంపద ఎక్కడికి పోతున్నది, ఎవరి జేబుల్లోకి పోతున్నదో చెప్పాలన్నారు. రైతన్నలకు గిట్టుబాటు ధరను కల్పించండి, రైతన్నలు రోడ్డునెక్కారని టీడీపీ కూటమి ప్రభుత్వం దారుణంగా వ్యవహరిస్తోందని విమర్శించారు. పెన్షన్ల పరిశీలన పేరుతో అనేక పెన్షన్లను తొలగించే ప్రక్రియను చేపడుతున్నారని ఇది సరికాదన్నారు. డైవర్షన్ రాజకీయాలు చేస్తూ ప్రజలను పక్కదారి పట్టించేందుకు టీడీపీ చేస్తున్న ప్రయత్నాలను ప్రజలు గమనిస్తున్నారని, టీడీపీ మోసపు మాటలను నమ్మరని, ప్రజలు కూటమి ప్రభుత్వ విధానాలను తిరస్కరిస్తున్నారని పేర్కొన్నారు.
వెళ్ళేసి ఈ ఛార్జెస్ లేకుండా చేయాలనేది మా
అడిషన్గా వస్తున్నాయి సార్. అడిషన్గా డిపాజిట్ వస్తున్నాయి.
డిపాజిట్లు అవన్నీ.
వస్తున్నాయి సార్ అడిషన్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NAIK 9 NEWS. Please share and subscribe.